Hi viewers, మన చిన్నప్పుడు పల్లెటూళ్ళలో, మేము ఇప్పుడు కూడా కొన్ని పల్లెటూళ్ళలో ఉండవచ్చు కాక, నైట్ ఒక ఆమె పడుకుంది. ఆడామో ఆ మహిళ ఎవరు ఆమె రూమ్లో ఎవరు రాల, గడి పెట్టుకుంది. మార్నింగ్ గడి తీసి బయటకు వస్తూనే ఏడుస్తుంది. ఏంటి అంటే, రాత్రి ఎవరో వచ్చారు, నన్ను మానభంగం చేశారు అంటుంది. అసలు నీ రూమ్లోకి ఎవరు రాలేదు కదా, ఎవరు, నువ్వే కదా గడి తీసుకుని. అవును నేనే గడి తీసుకుని వచ్చా, కానీ ఇదిగో చూడండి ఎలా ఉన్నాను. అదేంటి ఒంటి మీద ఎక్కడ ఏం గాయాల్లో కదా, కానీ నా లోపల ఒకటే నొప్పులు, నా వల్ల అవ్వట్లేదని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడు భూత వైద్యుడి దగ్గర పట్టుకెళ్ళారు. ఇక అప్పుడు భూత వైద్యుడు చెప్తారు, దెయ్యం బట్టి రాత్రి దెయ్యం వచ్చింది అది ఇది అని చెప్పేసి. ఇది సినిమాలు లేదా బయట ఎక్కడన్నా మనం చూసారు. ఆ మనిషిని ఎవరూ తాకరు, కానీ ఆ మనిషికి రేపు గురి కాబడ్డా అని చెప్పేసి ఫీలింగ్తో బాధపడుతూ ఉంటుంది. ఒక రకమైన సెక్సువల్ ట్రామాలకు వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అమెరికా యూకేలో బ్రిటన్లో అదే జరిగింది. ఆ అమ్మాయి పదహారు సంవత్సరాల బాలిక, virtual reality headset పెట్టుకుని గేమ్ ఏదో ఆడుతుంది. ఈ metaverse horizonworlds games అటేవో, ఓకేనా. ఇలా ఆడుతున్న మూమెంట్లో ఒక్కసారిగా తన డిజిటల్ అవతార్, that means digital character తనది ఏదైతే ఉందో, అంటే ఒక రకం తన పరకాయ ప్రవేశం అన్నట్టు ఆ డిజిటల్ క్యారెక్టర్లో. అలా గేమ్ ఆడుతున్న మూమెంట్లో ఎవరు అకస్మాత్తుగా వచ్చి, వాళ్ళు డిజిటల్ క్యారెక్టర్లే, వాళ్ళు కూడా వర్చువలే, వర్చువల్గా గేమ్ ఆడుతుంది, బట్ మొత్తం తానే అక్కడ వర్చువల్గా. అలాగే ఒక బ్యాచ్ వచ్చారు, అక్కడ అక్కడ అమ్మాయిని మానభంగం చేశారు. రేపు గురైపోయింది వర్చువల్గా, బట్ not physical. వాళ్ళు ఎవరో ఎక్కడోలో తెలియదు, ఎటు నుంచి వచ్చారో వచ్చారు, వర్చువల్గా చూస్తూనే ఉంది. ఆ విఆర్ హెడ్సెట్ పెట్టుకుని virtualreality జరగాల్సింది జరిగింది. ఇక దాంతో ఏడుపులు పెడవబ్బులు, ఓ డాక్టర్ మొత్తం చెక్ చేసి తను అసలు మానసికంగా చాలా ఇదైపోయింది అని అన్నారు. ఇక ఈ కేసుకి పోలీసుల దాకా వెళ్ళాను. వాళ్ళు ఏం చేశారు, యూకే హోమ్ సెక్రటరీ ఎవరుతున్నారో జామ్స్ క్లెవర్లీ దాకా పట్టుకెళ్ళారు. అప్పుడు అతను ఎలా ఉంది అమ్మాయి పొజిషన్ ఏంటి చూడండి అన్నారు. సెక్సువల్ ట్రామాలకు వెళ్ళింది, ఆమె ఎవరు తాకలేదు, కానీ మానసికంగా దారుణ దారుణమైనటువంటి అత్యాచారానికి గురైనట్టుగా ఫీల్ అయిపోతూ బాధపడిపోతుంది. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడటానికి ఎన్నాళ్ళు ఏంటో తెలియటం లేదు, ఇటువంటి జరగకూడదండి అని చెప్పేసి. మరి మన చట్టాలు ఏమైనా ఉందా? ఏముంటుంది, ఏం చట్టాలు ఉంటాయి? ఇప్పుడు కేసు నమోదు చేశారు, కోర్టు దాకా వెళ్ళారయ్యా, ఈ అత్యాచారానికి గురైంది అన్నారు, ఎవరా చేసింది అన్నారు, ఎవడున్నాడు ఎవడు లేడు. పోనీ ఐపీ అడ్రస్ పట్టుకొని ఎలాగలా ఎవరు ఈ virtual reality గేమ్లో ఈ డిజిటల్ క్యారెక్టర్లో వచ్చేసి అలా చేశారు ఆ బ్యాచ్ వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళు అంటారు మేము ఎక్కడో ఫర్ ఎగ్జాంపుల్ ఈమె లండన్లో ఉందనుకుందాం, వాళ్ళు వచ్చేసి పక్కనే ఉన్నటువంటి స్కాట్లాండ్ ఎక్కడ ఉన్నారని అనుకుందాం.
మేము అక్కడ ఉన్నాం, ఈమె ఎక్కడ ఉంది, మేము ఎట్లా చేస్తామని చెప్పేసి అంటారు. అప్పుడు జడ్జి అంటే అవును కదయ్యా అంటారు. లేదండి అని చెప్పేసి వీళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతున్నారు. అప్పుడు జడ్జి అంటాడు, ఊరుకోండి ఇవన్నీ కూడా ఏంటి, కేసు కొట్టేస్తాడు. అండ్ వాళ్ళు వచ్చేసి అంటారు ఇంకోసారి ఇటువంటి చేయదురా బాబు అంటాడు. ఎందుకు? ఆన్లైన్లో కామెంట్లు పెడుతూ ఇబ్బందులకు ఎలా గురి చేయటం అనేది ఉందో ఇది కూడా అటువంటిదే కదా అని చెప్పేసి. ఒకవేళ ఆన్లైన్లో అసభ్యంగా కామెంట్లు పెట్టి అవతల వారిని నానా రకాల ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళు కేసు పెడుతున్నారు కదా, మరి వీళ్ళని కూడా పెట్టాలని చెప్పేసి అవతల ఉన్నటువంటి వ్యక్తి వాదిస్తే అవును అది కరెక్ట్ కదా, అప్పుడు జడ్జి అనుకుని అప్పుడు వీళ్ళ మీద ఏదైనా కేసు ఫైన్ ఏమంటారు, ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి అప్పుడు వీళ్ళకి ఏదైనా శిక్ష వేయాలి. అదే ఇప్పుడు ఇదే పోలీసులు అంటున్నారు. సో ఇప్పటివరకు దీనికి ఇటువంటి చట్టాలు లేవు, కానీ దీన్ని వదిలే ప్రసక్తే లేదు అంటున్నారు. కేవలం ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో కూడా ఇదే హార్జన్ ఈ metaverse వాళ్ళకి సంబంధించి ఈ హార్జన్ వరల్డ్ గేమ్లో వచ్చేసి ఒక ఆమె ఆడుతూ ఉంటే ఎవరు గుర్తులేని వాళ్ళు వచ్చేసి మధ్యలో సడన్గా వచ్చేసి ఈమె దా నలభై ఏడు సంవత్సరాల పెద్ద ఆమె నానా రకాలుగా మాట్లాడి గలీస్తారని ఏదో చేశారట. ఆమె కేసు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యింది. బట్ అది నార్మల్గా అబ్యూజ్ ఏమంటారు పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి మధ్యలో ఎవరో వచ్చి గెలికి ఇబ్బంది పెట్టి అది వేరు. బట్ ఇక్కడ వచ్చేసి మానభంగం అంటున్నారు, అది కూడా గురు దాన్ని ఏమన్నా గ్యాంగ్ రేప్ టైప్. సో ముందు కేసు నమోదు చేశారు. ప్రపంచంలో మొట్టమొదటి కేసు ఇది. దేని గురించి? ఒక మహిళ మీద వర్చువల్గా రేప్ చేశారని చెప్పేసి కేసు. ఆ దిక్కుమాలిన వీడియో గేమ్లు ఏంటో, ఈ virtual reality we are హెడ్సెట్లు ఏంటో, దాన్ని పట్టుకుని ఏం పీకుతారో ఏంటో. చక్కగా బుక్స్ చదువుకుంటారు బాబు, లేదంటే టీవీలో నచ్చింది చూసుకోండి, లేదంటే అప్పుడు నచ్చిన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే మీ సీనియర్స్తోనో తెలిసిన డిస్కస్ చేసుకోండి. బాగుపడండి రా బాబు అంటే టెక్నాలజీ పెరిగిపోయింది, మేము కొత్త లోకంలోకి వెళ్తాం, virtual reality డిజిటల్ క్యారెక్టర్లు అని చెప్పేసి పిచ్చ పిచ్చతనంగా వెళ్తూ ఉంటే మధ్యలో ఎవడెవడెవడో వచ్చేసి ఏదేదో చేస్తా పోతా ఉంటే సైకలాజికల్గా ఇదైపోయి ఆ విఆర్ హెడ్సెట్ పక్కన పడేసేసి రేపు గురైపోయి అని చెప్పేసి ఆ పిల్ల ఏడ్చి ఇదవుతుందంటే ఏం ఉపయోగం చెప్పండి ఇంక టెక్నాలజీ వల్ల? టెక్నాలజీలో ఉపయోగాలు ఉంటాయి సవ్యంగా వాడుకుంటే ఎట్లా అన్నా. బట్ ప్రపంచంలో మొట్టమొదటి virtual reality రేప్ కేసు నమోదైంది. ఇప్పుడు ఇంకా అన్ని దేశాలు ఆలోచిస్తూ ఉన్నాయి. సో ఇటువంటి జరగకుండా ఎలాగైతే యూట్యూబ్లో మిగతా చోట్ల సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారో, పోస్టులు పెడుతూ ఉన్నారో, సో అది కూడా మానసికంగా వేధించడమే కదా, సో ఇది కూడా అటువంటిదే కదా, కాబట్టి ఖచ్చితంగా చట్టాలను ఇంకా స్ట్రెంగ్తన్ చేయాల్సిందే, శిక్షలు వేయాల్సిందే అంటున్నారు. సో మీలో కూడా యూట్యూబ్లో నన్ను తిడుతూ కామెంట్లు పెడతా కావచ్చు, పొగడుతూ పెడితే కామెంట్లు కావచ్చు, అవి కూడా నన్ను ఒక రకంగా ఇబ్బంది గురి చేసినట్టే. అండ్ కొన్ని వచ్చేసిన హ్యాపీగా కలుగజేస్తుంటాయి. అలాగే మీరు పెట్టే పోస్టుల తాలూకు కానీ, మీరు పెట్టే రిమైనింగ్ వాటి తాలూకు కానీ భవిష్యత్తులో ఇబ్బందులు పడతారు ఏదైనా తేడాగా ఉంటే. దయచేసి అవి చూసుకోండి. అండ్ ఇప్పటికి నేను చెప్తున్నా, మీ పిల్లల విషయంలో దయచేసి దిక్కుమాలిన వీడియో గేమ్ల, పనికొచ్చే వీడియో గేమ్ల అన్నవి వదిలిపండి. అసలు వీడియో గేమ్ల జోలికి వెళ్ళొద్దు.
అండ్ ఇంట్లో మొబైల్లోనో లేదా టీవీలోనో పిచ్చి పిచ్చి గేమ్స్ ఆడుతూ కూర్చోవద్దు. చక్కగా మంచిగా ఏదైనా చదువుకోండి, లేదా బయటకు సరదాగా ఆడుకోండి, లేదా నచ్చిన సినిమాలు చూడండి, లేదా ఇంట్లో నచ్చిన సినిమా పెట్టుకొని చూడండి, పాటలు వినండి. లేదన్నప్పుడు ఇంకేదన్నా మీకు కావాల్సినవి మనకి ఉపయోగం ఏంటి దానివల్ల చూసుకోండి అయ్యా. ఇంట్లో వీడియో గేమ్లు ఆడటం వల్ల ఉపయోగం అనేది ఏమి ఉండకపోగా బ్రెయిన్ దొబ్బిద్ది. ఆడుకునేది బయటికి వెళ్ళి ఆడుకోండి, పిల్లలతో హ్యాపీగా ఆడుకోండి, ఏం పర్లేదు, ఎక్సర్సైజ్ కూడా ఉండిద్ది అది. బట్ ఫైనల్లీ ప్రపంచంలో first time virtual rape case. And ఇప్పుడు అన్ని దేశాలు కూడా ఇంకా ఎలా ఇటువంటి శిక్షలు అండ్ ఇటువంటి వాటి చట్టాలు ఎలా ఫ్రేమ్ చేయాలంటే చూస్తూ ఉన్నారు.